ఒకరోజు రాణీగారు రాజుగారి దగ్గరికి వెళ్ళి గోముగా ఎక్కడికైనా విహారయాత్రలు తీసుకుని వెళ్ళమని అడిగారు. అప్పుడు రాజుగారు, నాకు చేపల కూర ఇష్టమని నీకు తెలుసు కదా, ఎప్పుడూ ఒకేలా తిని బోర్ కొట్టింది. పులుసు కానీ వేపుడు కానీ ఇగురు కానీ ఇలా ఏమీ కాకుండా ఏదైనా కొత్త రకంగా నాకు నచ్చినట్లు చేసి పెడితే నీకు తప్పకుండా విహారయాత్రలు తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. వెంటనే రాణివారు తన చిలికెత్తలందరినీ పిలిచి తన సమస్యను వివరించారు. ఎవరికీ ఏమీ తోచలేదు. అంతలో ఒక చిలికెత్త మాత్రం, అమ్మా, బజార్ నుండి పాలసొర్రం తెప్పించి పిడుపు చేసి పెట్టండి. వెంటనే రాణివారు చేపల బజార్లన్నీ వెతికించి మంచి పాలసొర్రం తెప్పించి చక్కగా పిడుపు చేసి రాజుగారికి భోజనం పెట్టారు. రాజుగారు లొట్లేసుకుంటూ భోజనం చేసి రాణిగారు కోరుకున్న విహారయాత్రలకి తీసుకుని వెళ్లారు. ఫుల్ వీడియో కోసం లింక్ను ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మరి.